Welcome to my channel. ఈరోజు మనం ఉన్నాం రాయల చెరువు పొట్టేళ్ల సంతలో. అన్న చాలామంది యూట్యూబర్లు చెప్తారన్న యాటల రేట్లు అడిగేసి వెళ్ళిపోతారు కానీ కొనరన్న. కానీ మాకు మటన్ సెంటర్ ఉండదు కాబట్టి మేము యాటల రేట్లతో పాటు దాని బేరాలు ఆడతాం, అలాగే కొంటామన్న. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇప్పుడు మీరు చూస్తుండే మేకపోతే వచ్చి చాలా హెవీ సైజ్ మేకపోతే అన్న. రైతు వచ్చి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు, అడగడం వచ్చి ఇరవై నాలుగు వేలు ఆ రేట్ అడుగుతున్నారు. ముప్పై కిలోలు అన్న. ఇప్పుడు మీరు చూస్తుండే ఏట వచ్చి మనం బేరం చేస్తున్నామన్న. ఏట మాత్రం చాలా బాగున్నది. ఇది మటన్ వచ్చి పద్దెనిమిది కిలోలు ఆ రేట్లో వస్తుందన్న. దీన్ని బేరం చేస్తుంది ఎవరో కాదు, ఈయన మా తాతే
పదకొండున్నర పెట్టి
పదమూడు తీలేదు, పోయి పదమూడు ఆడి తీలే, పదమూడు వేలు తీస్తానని తీలే. ఆడొస్తే మనం ఇచ్చేదానికి నువ్వు అడిగిన దానికి ఏం బాధలే, కళ్ళ నాటమేలే. నీకేమి ఇయ్యాలని ఇయ్యాలని తెచ్చి నీ కూడా దాని తేడా. పదమూడు వేలు కాడికి తీలే.
అన్న. ఈ ఏట వచ్చి జత ఇరవై రెండు వేలతో కొన్నారంటన్న. ఇవి కొనిండి అది కూడా మటన్ షాప్ వాళ్ళే. వాళ్ళు జతలు నాలుగు జతలు ఏమో ఏరుకుంటున్నారన్న.
రంగులేనట్టు వద్దు, అయ్యొద్దు. ఎర్రపిల్ల చూడు, ఎర్రపిల్ల చూడ, ఎర్రపిల్ల లేదు లేదు.
అన్న ఇవి వచ్చి నాటు మేకపోతులు అన్న. ఎవరో కొనిచ్చి దీంట్లో వేసుకున్నారు. రేట్ అడిగినామంటే ఇది పదకొండు వేలు పన్నెండు వేలు పడినాయని చెప్పేసి అంటున్నారు. మటన్ వస్తే పదిహేడు కిలోలు పద్దెనిమిది కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఆ టైప్లో ఉన్నది. మేకపోతులు మాత్రం చాలా బాగున్నాయి అన్న. ఇవి వచ్చి హెవీ సైజ్ బ్రీడింగ్ మేకలన్న. ఇవి వచ్చి ఒక్కోటి పన్నెండు వేలు ఆ టైప్లో కొన్నారంటన్న. ఇవి వచ్చి బ్రీడింగ్కి పనికొస్తాయన్న. సూలు పైన ఉన్నాయన్న. అన్న ఇప్పుడు మీరు చూసిన మేకలు వచ్చి ఒక్కోటి పద్నాలుగు వేలు చెప్తున్నారన్న. ఇవి మా ఊరు అడుగుతున్నారు, ఎందుకంటే దేవరకి ఊర్లో కోసుకునేదానికి.
చెప్పు నా ఆయన చెప్పినాను, అడుగు నీకు ఎంత కావాలి? అట్లా కాదు, నువ్వు చెప్పు. అడుగుతా పద్నాలుగున్నర వేలు చెప్పినా, నీకు ఎంత కావాలి? చెప్పొద్దు, మేము కూడా ఇది చేసుకోవాలి కానీ. వందకి ఇచ్చుకొని అడుగు. దేవుని కూర్చుంటే దేవుని నీకు తెలియదు నల్లపిల్ల చెప్పా.
అన్న ఇవి వచ్చి కర్ణాటక యాటలు అన్న. ఇవి వచ్చి గొర్రెలు పొట్టేలు రెండు మిక్సింగ్. యాట వచ్చి పదకొండు వేలు చెప్తున్నారు, గొర్రె వచ్చి తొమ్మిది వేలు చెప్తున్నారు. ఏదైనా పట్టుకోవచ్చు అంటున్నారు అన్న. ఈ బోడ పొట్టేలు అడుగుతున్నాం అన్న. రైతు వచ్చి దీన్ని పదిహేడు వేలు చెప్తున్నారు. మేము ఎంత కొంటామో చూడండి.
అన్న ఈ పొట్టేలు వచ్చి ఆరు పుల్లు పైన ఉండదన్న. ఇది వచ్చి పదహారు వేలు చెప్తుంటారు, ఇరవై కిలోలు అట్లా వస్తుంది. కానీ చాలా ముసిలిదని చేసుకోలేదన్న. అన్న ఈ ఆట కూడా ఆరు పుల్లు పైన ఉన్నాయి అన్న. దీంట్లో ముసలి ఉన్నాయి, లేత ఆటలు ఉన్నాయి, మేకలు గొర్రెలు రెండు మిక్సింగ్ అన్న. ఇవి వచ్చి మార్కెట్కి అంటే మటన్ పర్పస్ మాత్రమే. ఇవి తిరుపతిలో ఎక్కువగా కోసి అమ్ముతారు కాబట్టి ఇక్కడికి తెచ్చి అమ్ముతున్నారన్న. ఈ యాట్లు కొన్ని బాగుంటాయి, కొన్ని బాగుండవు. కానీ చూసుకొని కొనుక్కుంటే పొట్టేళ్ళు మాత్రమే తీసుకోవాలన్న, కానీ గొర్రెలు బాగుండవు.
అన్న ఇప్పుడు మనం చూస్తుండే యాటలు వచ్చి చాలా హెవీ సైజ్ యాటలు అన్న. ఇవి ఒరిజినల్ నెల్లూరు జుడిపి కిందకు వస్తాయి. యాట వచ్చి ఇది వచ్చి ఇరవై రెండు వేలు ఒకటి కొన్నారు, ఇరవై నాలుగు వేలు కొన్నారంట అన్న. జత వచ్చి నలభై ఆరు వేలతో కొన్నాను అని చెప్పేసి అన్నారు. యాటలు మాత్రం చాలా బాగున్నాయి. ఇవి వచ్చి కొన్నోళ్ళు వచ్చి కర్ణాటక వాళ్ళు. ఇవి ఇప్పుడు లోడ్ ఎక్కేస్తాయి అన్న. ఇప్పుడు మీరు చూస్తాడు మేకపోతే వచ్చి రైతు వచ్చి పదహారు వేలు నుంచి పదిహేడు వేలు చెప్తున్నారు అన్న. కొంతమంది పదిహేడు వేలు చెప్తున్నారు, కొంతమంది పదహారు వేలు చెప్తున్నారు అని చెప్పేసి కొంతమంది కొనట్లేదు. ఇప్పుడు మీరు చూస్తుండే అట్లా వచ్చి ఫామ్లో పెంచండి అట్లన. ఈ జత వచ్చి ఇరవై ఏడు వేలు ఆ టైప్లో చెప్తున్నారు. ఇవి పదహారు కిలోల నుంచి పదిహేడు కిలోలు వస్తాయి అంతే అన్న. అందుకే దీన్ని లైవ్ వెయిట్ కింద
ఇరవై ఏడున్నరంట.
అన్న. ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతే వచ్చి హెవీ సైజ్ మేకపోతే అన్న. ఇది వచ్చి ఇరవై మూడు వేలతో కొన్నారంట. ఇది వచ్చి ఇరవై ఐదు కిలోలు ఆ టైప్లో మాంసం కిందకు వస్తుంది. ఇది కొనింది మాంసం కొరకు కాదు, ఇది వచ్చి మేకలు వదులుకునేదానికి కొన్నారు. మేక మాత్రం బాగా చాలా స్ట్రాంగ్గా ఉన్నది, చాలా బాగుండదు అన్న. ఇప్పుడు మనం చూస్తుండే వచ్చి ఒరిజినల్ నెల్లూరు జుడిపి కిందకు వస్తాయన్న. యాట్లు మాత్రం చాలా బాగుండే. ఒక్కొక్క యాట్ వచ్చి పదకొండు వేలు చెప్తున్నారు. జత వచ్చి ఇరవై నాలుగు వేలు ఆ టైప్లో ఇస్తున్నారు కొందరు అయితే అన్న. ఇవి వచ్చి లైవ్ వెయిట్ కింద తీసుకున్నామంటే ఇరవై నాలుగు కిలోలు ఆ టైప్కి వస్తాయన్న. మాంసం కిందకు వచ్చినాయంటే పన్నెండు కిలోలు ఆ టైప్లో ఉంటాయన్న. యాట్లు మాత్రం చాలా బాగుంటాయి అన్న. ఇప్పుడు మీరు చూస్తుండే గొర్రెలు వచ్చి ఇవి నెల్లూరు గొర్రెలు అన్న. ఒక్కోటి పన్నెండు వేలు ఆ టైప్లో చెప్తున్నారు. హెవీ సైజ్ గొర్రెలు అన్న. ఇవి అడగతున్నారు, ఇవైతే ఉండవు. ఇక్కడ మా తాత ఒక రెండు ఏటలు బేరం చేస్తున్నాడు. జత వచ్చి ముప్పై వేలు చెప్తున్నారు. ఎంతకు దిగుతుందో చూద్దాము. ఏ దాలేదా
మీ ఇష్టం, నువ్వు యాదన్నా పట్టుకో. మీరు మీరు కోసేవాళ్ళు మీకు తెలియకుండా కాదు,
దాదా?
మీ కోసేవాళ్ళు మీకు తెలియకుండా
ఇదే నా ఈ జత చెప్పిన
కుదరదు. కానీ
సోపు సాయి బాబా
తొంభై ఆరు వేలు ఇసుకొస్తావా? పన్నెండు వేలు పిల్ల.
ఎనిమిది పది పదకొండు పన్నెండు
అది నడుము వస్తుంది. ఏమో
అట్టొద్దు, నువ్వు ఇచ్చే, నువ్వు నువ్వు ఈ నా మాట, నువ్వు చెడు ఈ నా మాట.
సరే పట్టుకోయా.
అట్టొద్దు అట్టొద్దు అట్టొద్దు, మళ్ళీ వాడి దగ్గర మంచితనం లేదు. నువ్వు ఇచ్చాడు, నీకు మంచుకుంటే ఈ లేకపోతే ఇదా ఇది కూడా ఎత్తుకో.
నా మాట విను.
అన్నయ్య లేదు, నేను నీకు నిన్ను గురించి నేను చెప్తాను, ఇది నువ్వు నువ్వు చెడు ఈ నువ్వు
ఏంది ఏంది చిల్లరగల్ల వద్దు.
అట్ట తీసుకోవద్దు. లేదా స్వామి, నువ్వు మేము మేమేదో మాటలు పడతాం, నువ్వు ఏదో బొంగులు రోజు అదంతా ఇయ్యదు నాయన. ఈ ఈనడు నాయన, వద్దు నాయన, వద్దు నాయన, ఆహా వద్దు వద్దు నాయన.
నో పట్నానో నూరు యాభై కడేముంది
దా లెక్కేసుకో, నేను డబ్బు లెక్కేసుకో.
ఏది ఇన్నూరు రూపాయలు కూడా ఎక్కడ అడిగి కషాయం చూడు వ్యాపారము.
ఆహా లే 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 రాలా వాడికి యాట వచ్చింది. నేను అటు చెప్పను నీకు, నీకు అటు చెప్పను.
నో పట్నా.
అదంతా లేదు,
అయ్యా నీకు సంబంధం కొను తోలుకుంబో.
నేను చెప్పింది నీకు ఇష్టం అయితే ఎత్తుకోండి నాయనా. నువ్వా నువ్వు నూరు రూపాయలు కాడ ఇన్నూరు రూపాయలు కాడ చూడొద్దు. నేను నిన్ను గురించి చెప్తా నువ్వా.
ఎంచుకోండి మీ చేతి దొరికినా మీ బుద్ధ.
లాభం రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడున్నర ఉంది.
ఉన్న ఇస్తాడు పదమూడున్నర ఉంది కదా.
ఉంది నాయన. ఏ జోబిలు గబిలు పెట్టను నాయన తెలుసు నాకు.
నో
అటు అడుగు.
నాకు రికార్డు ఉంటుంది లేనా.
ఓరే లేదు కొత్త మూసుకొని నువ్వు లేదు కానీ ఇయ్యా, నువ్వు ఇయ్యా, నువ్వు తోసి అమ్ముతావు తీసి అమ్ముతావు.
ఇప్పుడు మీరు చూస్తున్న మేక వచ్చి ఒరిజినల్ వైట్లో ఉందన్న. ఇది రైతు వచ్చి దీన్ని పదకొండు వేలు చెప్తా అన్నాడు. ఇది మంచి పాల రంగులో ఉందని చెప్పేసి ఆ రేట్ చెప్తాను అన్న. ఇప్పుడు మీరు చూస్తుండే అట్లా వచ్చి ఇవి ఓబి అట్లన్న. ఇది ఒక్కొక్కటి పదివేలు పదకొండు వేలు ఆ రేట్ చెప్తా అన్నారన్న. అన్న ఇప్పుడు దాకా మీరు ఈ వీడియో చూసినారంటే ఈ వీడియో మీకు నచ్చినట్టే ఉంది అన్న. ఒక్కసారి లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేస్తే ఇంకో నలుగురికి వీడియో వెళ్తుందన్న. నేను ఇప్పుడిప్పుడే యూట్యూబ్ ఛానల్ పెట్టినానన్న. మీరు ఒక్కొక్క లైక్ నాకు ఒక్కొక్క కామెంట్ చేసినారంటే నాకు బాగా పని అన్న. మీరు చూస్తుండే మేకపోతే వచ్చి పద్దెనిమిది వేలు చెప్పినారన్న. రైతు ఎవరు వచ్చినా కూడా ఇది యాట ఇయ్యట్లేదు. యాట మాత్రం చాలా బాగుంది. ఇది మాంసం కొరకైతే ఇరవై మూడు కిలోల ఆ రేంజ్లో వస్తుందన్న. మేకపోతే మాత్రం చాలా బాగానే ఉంది అన్న. ఇప్పుడు మనం చూస్తున్న మేక వచ్చి ఇది రైతు వచ్చి తొమ్మిది వేలతో కొన్నాడు అన్న. దీన్ని లైవ్ వెయిట్ వేద్దామని చెప్పేసి చూస్తున్నాడు. ఎన్ని కిలోలు వస్తుందో చూద్దాము అన్న. ఇది మేక వచ్చి నలభై నాలుగు కిలోలు ఏమో వచ్చిండదు అన్న. చాలా బాగానే ఉండదు ఇది మేక, బాగుండదు. రైతుకు మాత్రం చాలా. ఇప్పుడు మనం చూస్తుండేది వచ్చి ఒరిజినల్ నెల్లూరు జోడిపి యాట అన్న. ఇది పదహారు కిలోలు ఆ టైప్లో వస్తుంది. యాట మాత్రం రేట్ ఇరవై ఒక్క వెయ్యి చెప్పినాడన్న. ఇది ఎందుకంటే విత్తనం పొట్టేలు కాబట్టి పొట్టేలు మాత్రం చాలా బాగుందన్న. ఇంతతో మన వీడియో అయిపోయిందన్న. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చి నెక్స్ట్ వారమే పీలేరు సంతలో కానీ ఇంకేడైనా కలుసుకుందాం. Thank you అన్న. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.